జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణానికి చెందిన సామాజికవేత్త, రక్తదాన సంధానకర్త, ప్రాణదాత కటుకం గణేష్ కు ఏపీజే అబ్దుల్ కలాం అవార్డు పొందిన సందర్భంగా కోరుట్ల సరస్వతి శిశు మందిర్ ఆధ్వర్యంలో జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా అవార్డు గ్రహీత ప్రాణదాత కటుకం గణేష్ కు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ చేతుల మీదుగా ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కోరుట్ల ప్రాంతంలో 2007 సంవత్సరంలో రక్తదాన ఉద్యమం ప్రారంభించి నేటికి 17 సంవత్సరాలలో 4250 మంది రక్తదాతలతో రక్తాన్ని ఇప్పించిన కటుకం గణేష్ అభినందనీయమని వారు కొనియాడారు, పేర్కొన్నారు. ఒకప్పుడు రక్తం దొరకక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయని, ఇప్పుడు గత 17 సంవత్సరాల నుండి సామాజికవేత్త, రక్తదాన సంధానకర్త, ప్రాణదాత కటకం గణేష్ రక్తదాన ఉద్యమాన్ని ప్రారంభించిన నుండి కోరుట్ల ప్రాంతంలోనే కాకుండా చుట్టుప్రక్కల ప్రాంతాలలో రక్తదానానికి కొదవ లేకుండా చూస్తున్న కటకం గణేష్ ధన్య జీవని అని వారు పేర్కొన్నారు.
ప్రెసిడెంట్స్ ఆఫ్ యూత్ ఆర్గనైజేషన్స్ని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చిన్నగా చిరు సత్కారం చేయించాల్సిందిగా కోరుచున్నాం. మొట్టమొదటగా మా అందరికీ ఇన్స్పిరేషన్, ఈ రోజున కెమెరా పట్టుకొని అట్లా ముందట ఉన్నారు కానీ అయ్యో ఎంతో మందికి ప్రాణాలు నిలిపినటువంటి, సరైన సమయంలో ప్రాణాలు నిలపడానికి ముందటికి వచ్చినటువంటి రక్తదాత మరియు ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తూ వారందరికీ రక్తాన్ని దానం చేయడం వల్ల మనకేమీ నష్టం కాదు, ఒక ప్రాణాన్ని నిలపొచ్చు అని చెప్పేసి రక్తదాతలుగా మలిచినటువంటి కటకం గణేష్ సిటీ కేబుల్ గారిని ఎమ్మెల్యే గారు ప్రాణదాతగా, రక్తదాతగా ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచినందుకు వారిని శిశు మందిర్ పక్షాన వారిని సత్కరిస్తున్నాం. వివేకానందుని అడుగుజాడల్లో మా శిశు మందిరం కూడా నడుస్తుంది. దానికి నిదర్శనంగా.